అచ్చ తెలుగు కథలు వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కేవి సుమలత గారి కథ ఆ రెండు కలయికలు వినబోతున్నారు ఈ కథ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగు తల్లి కెనడా వారు నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందిన కథ మదర్ ఎక్స్పైట్ హేమ పంపిన మెసేజ్ చదువుతుంటే ఎందుకో నాకు బాధ కలగడం లేదు అలా అని సంతోషంగా కూడా అనిపించడం లేదు కులమే జీవితమని భావించే ఒక వ్యక్తి జీవితం ముగిసిందని మాత్రం అనుకున్నాను నిజానికి ఆవిడను నేను కలిసింది రెండుసార్లే కాని అవి రెండూ నేనెప్పటికీ మర్చిపోలేని సంఘటనలే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం మొదటిసారి నేను ఆవిడను చూశాను ఆగస్టు పదిహేను సందర్భంగా మా స్కూల్లో ఆటల పోటీలు పెట్టారు అందరం బాగా ఆటలాడుకు నలిసిపోయాం సాయంత్రం ఇంటికి వెళ్లే గంట కొట్టేశారు మేం బ్యాగులు సర్దుకుని ఇంటికి బయలుదేరాం బాగా దాహంగా ఉంది తెచ్చుకున్న వాటర్ బాటిల్లో నీళ్లు మొత్తం అయిపోయాయి వెనక్కి వెళ్లి నీళ్లు తాగొద్దామా అన్నారు మాలో కొందరు వెనక్కి వెళ్ళద్దు అందరూ మా ఇంటికి రండి మంచినీళ్లు తాగి వెళ్దురుగాని అంది హేమ హేమ వాళ్ల ఇల్లు మా స్కూలుకి దగ్గరగానే ఉంటుంది సుమారు ఏడెనిమిది మందివి హేమతో పాటు వాళ్ళింటికెళ్లాం హాల్లో ఒక ఆవిడ కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు ఆవిడ మా అమ్మ పేరు సావిత్రి అని మాతో చెప్పి లోపలికి వెళ్ళింది హేమ అందరం కబుర్లు చెప్పుకుంటూ అక్కడే నిలబడ్డాం అంతలో హేమ లోపల నుండి నీళ్ల సీసా గ్లాసు తీసుకుని వచ్చింది ఒకళ్ళ తర్వాత మరొకరికి గ్లాసులో నీళ్లు పోసిచ్చింది సరిగ్గా నేను తాగుతున్నప్పుడే హేమ వాళ్ళమ్మగారు పిల్లలు అందరూ ఇలా రండి అని పిలిచారు నేను చేతిలో గ్లాస్ పట్టుకునే అటువైపుకి అందరితో పాటుగా నడిచాను అందరూ వరుసగా మీ పేర్లు చెప్పండి అన్నారు సావిత్రి గారు నా పేరు శ్రావణి అంటూ ముందుగా చెప్పింది శ్రావణి మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అన్నారావిడ స్కూల్ టీచర్ అండి అంది శ్రావణి అలా వరుసగా అందరినీ ఇంటి వివరాలతో సహా అడుగుతున్నారు ఆఖరుణ నా నా వచ్చింది నా పేరు రజనీ అండి అన్నాను మీ నాన్నగారేం చేస్తుంటారు అన్నారు మాకు చెప్పులు షాపుంది అన్నాను ఆ ఏంటి మీదే కులం కంగారుగా అడిగిందావిడ ఏమో నాకు తెలియదండి అన్నాను కులం ఏంటి గద్దించినట్లు అన్నారు ఎప్పుడో మా నాన్నగారు ఎవరితోనో చెప్పిన మాట నా మనసులో కొద్దిగా మెదిలింది హరిజనులు అనుకుంటానండి హమ్మయ్యా నాకు గుర్తొచ్చేసిందని సంబరపడిపోతూ అన్నాను అంతే ఆవిడలో చెప్పలేని మార్పు వచ్చేసింది చిత్రమైన అలజడితో మనిషంతా కంపించిపోయింది హేమా ఆ అమ్మాయిని గ్లాస్ అమోల పెట్టమని చెప్పు ఎవరిని అది ముట్టుకోవద్దని కూడా చెప్పు గట్టిగా అరిచి చెప్పింది ఆవిడ అరవడం నాకు చాలా చిన్నతనంగా అనిపించింది ఏదో పెద్ద తప్పు చేస్తూ దొరికిపోయాననే భావన కలిగింది కానీ ఆ తప్పేంటో నాకు అర్థం కాలేదు అక్కడున్న నా స్నేహితురాళ్లకు కూడా నేను చేసిన తప్పేంటో అర్థం కాలేదు సరిగ్గా అప్పుడు నా వయసు పదకొండేళ్లు రాన్ రాను దీనికి అసలు శుచి శుభ్రం తెలియకుండా పోతోంది అంటరాని వాళ్లందరినీ ఇంట్లోకి తీసుకొచ్చి ఎంగిల్ చేయిస్తుంది ఇల్లంతా శుద్ధి చేసుకుంటే మైల పోదు గట్టిగా అంటూ సావిత్రి గారు లేచి లోపలికి వెళ్ళిపోయారు నేను నా ఫ్రెండ్స్ అందరి వైపు ఒకసారి చూశాను పాపం హేమ జరిగిన సంఘటనకు నాకన్నా ఎక్కువగా బిత్తరపోయింది నా వైపు చాలా జాలిగా చూస్తోంది నేను తలదించుకుని మౌనంగా మా ఇంటికి వెళ్ళిపోయాను మా అమ్మకు జరిగిందంతా వివరంగా చెప్పి నేను చేసిన తప్పేంటో చెప్పమని అడిగాను అమ్మలు మనది చిన్న కులం వాళ్లది అగ్ర కులం ఇవన్నీ అనాదిగా వస్తున్న ఆచారాలు అప్పుడే ఇవన్నీ నీకు అర్థం కాని విషయాలు ఇక దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి ఆడుకో నచ్చ చెప్తూ అంది అమ్మ చాలా కాలం వరకు నేను గ్లాస్తో నీళ్లు తాగితే హేమవాళ్ల ఇల్లెల నాకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు కాని ఈ సంఘటన తరువాత నేను హేమవాళ్ళింటికి మళ్లీ వెళ్లలేదు కాలం గడుస్తున్న కొద్దీ జరిగిన సంఘటన హేమతో సహా నా స్నేహితురాళ్ళందరూ మర్చిపోయారు కాని నేనెప్పుడూ మర్చిపోలేదు దాని ప్రభావం నాపైన గాఢంగా పడింది కొన్నేళ్ల తర్వాత కులమతాల వివక్షకు సంబంధించిన పుస్తకాల కోసం లైబ్రరీకి వెళ్లి గంటల కొద్దీ చదివేదాన్ని దానితో నాలో పుస్తక పట్టణం పట్ల ఆసక్తి పెరిగింది ఎక్కువగా నా కాలక్షేపమంతా పుస్తకాలతోనే చేసేదాన్ని దానితో మా క్లాసులో నాకే మొదటి ర్యాంక్ వచ్చేది మా నాన్నగారి ఆర్థిక స్తోమత తక్కువగా ఉన్న పదవ తరగతి నుండి నాకు మెరిట్ స్కాలర్షిప్పులు కూడా వచ్చేవి డిగ్రీ పూర్తవగానే నాకు పెళ్లి చేయాలని మా అమ్మా నాన్నలు గొడవ చేశారు కాని నేను ససే మీరా ఒప్పుకోలేదు నా కాళ్ల మీద నేను నిలబడే వరకు పెళ్లి చేసుకోనని గట్టిగా చెప్పేశాను పీజీ పూర్తయ్యాక ప్రభుత్వం వారు పెట్టిన సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశాను గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉద్యోగం కూడా సాధించాను అప్పుడు నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్లో నిమ్స్లో పనిచేసే న్యూరాలజిస్ట్ డాక్టర్ సంబంధం వచ్చింది మా ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో కాదనేందుకు కారణమేమీ లేకపోవడం వల్ల పెళ్లికి తలాడించాను దాంతో మా పెళ్ళైపోయింది ఇదంతా హడావుడిగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా జరిగిపోయాయి సరిగ్గా ఈ సమయంలోనే హేమ వాళ్లమ్మగారు రెండవసారి నాకు కలిశారు హేమ డిగ్రీ పూర్తవగానే ఇంజనీర్ని పెళ్లి చేసుకుంది ఇద్దరు పిల్లలతో వైజాగ్లో హాయిగా ఉంటున్నట్లు నాకు తెలుసు తన పెళ్లికి నేను వెళ్లలేదు అప్పుడు నేను యూనివర్సిటీలో పీజీ చదువుతున్నాను నా పెళ్లికి తనను రమ్మని శుభలేఖ పంపించి ఆహ్వానించాను కాని అప్పుడు తనకు రెండోసారి డెలివరీ సమయం కావడంతో రాలేదు మేమిద్దరం ఒకే ఊర్లో లేకపోయినా ఫోన్లలో కలుస్తూనే ఉన్నాం దానితో ఒకరి విషయాలు మరొకరికి తెలుస్తూనే ఉన్నాయి ఒకరోజు నేను ఆఫీసులో ఉండగా హేమ ఫోన్ చేసింది రజని అమ్మకు అస్సలు ఆరోగ్యం బాగాలేదు ఇక్కడ డాక్టర్ హైదరాబాద్ నిమ్స్ డాక్టర్ కోసారి చూపించమని వ్రాసారు అమ్మను తీసుకుని రెండు రోజుల్లో నేను హైదరాబాద్ వస్తున్నాను మీ వారు కూడా నిమ్స్లో డాక్టర్ కదా కాస్త మన వాళ్ళు ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది ఇంతకీ నువ్వు ఊర్లోనే ఉన్నావా ఏదైనా క్యాంప్ వెళ్ళావా ప్రశ్నల వర్షం కురిపించింది హేమ నాకు చాలా కాలం తర్వాత హేమను చూశాననే ఆనందం వేసింది అంతలోనే అమ్మగారు గుర్తుకొచ్చి పాత సంఘటన మనసులో మెదిలింది హేమా నేనెక్కడికి వెళ్ళను ఏదైనా వర్క్ ఉన్నా క్యాన్సిల్ చేసుకుంటాను చాలా కాలానికి నేను చూసే అవకాశం వస్తున్నందుకు ఆనందంగా ఉంది మా వారికి మీ అమ్మగారి ప్రిస్క్రిప్షన్స్ చూపిద్దాం రేపటికి మీకు హోటల్లో రూమ్ బుక్ చేయించనా అన్నాను నువ్వుండగా హోటల్లో రూమ్ ఎందుకు సరాసరి మీ ఇంటికే వస్తాం నువ్వెందుకలా అంటున్నావో నాకు తెలుసు అటువంటి పిచ్చ ఆలోచనలేమీ పెట్టుకోకు చిరుకోపంగా అంది హేమ సమాధానంగా నేను నవ్వేశాను వాళ్లు వచ్చిన రోజున నేను మావారు రైల్వే స్టేషన్కెళ్లి హేమను వాళ్లమ్మగారిని కారులో ఇంటికి తీసుకొచ్చాం హేమ మమ్మల్ని చూసి చాలా సంతోషించింది వాళ్లమ్మగారు మాత్రం నన్ను గుర్తుపట్టలేదు ఆవిడ చాలా నీరసంగా ఏమీ మాట్లాడే స్థితిలో లేనట్లుగా ఉన్నారు అనారోగ్యం ఆవిడ వయసును మరింత పెంచినట్లు తెలుస్తోంది నేను కూడా చిన్నగా నవ్వాను కాని ఆవిడ్నేమీ పలకరించలేదు హేమ పిల్లలు మీ వారు కూడా వస్తే బాగుండేది అన్నాను పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి ఒక్కరోజు కోసం ఆయన్ని వాళ్ల కాపలా పెట్టి వచ్చాను నవ్వుతూ అంది హేమ అదేంటి రెండు ఉండరా ఆశగా అడిగాను లేదు రజనీ అమ్మనిక్కడ డాక్టర్కి చూపించి రాత్రికి వెళ్ళిపోతాం ఆయనకి రేపు ఇంట్లో ఉండడం కుదరదన్నారు అంది హేమ మాటల్లోనే మా ఇల్లు వచ్చేసింది వాళ్లకు కేటాయించిన గది చూపించాను వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ సిద్ధం చేశాను మెడికల్ టెస్టులకు వెళ్లేటప్పుడు మీరు దగ్గరుండి చేయించండి అని మా వారికి చెప్పాను లేకపోతే నువ్వు ఊరుకుంటావా అంది హేమ ఆ మాటలకు అందరం నవ్వుకున్నాం టిఫిన్ తిని కాఫీ త్రాగి మా వారితో హాస్పిటల్కి వెళ్ళిపోయారు సావిత్రి గారిని డాక్టర్ గారు పరీక్షించి కొన్ని టెస్టులు రాశారు వాటి రిపోర్ట్స్ వచ్చాక మళ్లీ డాక్టర్కి చూపించుకుని వచ్చేసరికి సాయంత్రం నాలుగైంది రాగానే ఇద్దరికీ వేడివేడిగా అన్నం పప్పు కంది పచ్చడి బంగాళదుంపల వేపుడు రసం వడియాలతో భోజనం వడ్డించాను ఉన్నారేమో అన్నీ బావున్నాయి అంటూ కడుపు నిండా తిన్నారు నీ చేతి వంట చాలా బాగుందమ్మా అన్నారు సావిత్రిగారు ఆవిడ స్వరంలో చాలా నీరసం ధ్వనిస్తోంది ఎందుకు ఆవిడ మెప్పు మాత్రం నాకు చాలా ఆనందాన్నిచ్చింది అమ్మా బాగా అలసటగా కనిపిస్తున్నాం కాసేపు విశ్రాంతి తీసుకో మనకు ట్రైన్ రాత్రి ఎనిమిది గంటలకు వెళ్లే ముందు నేను లేపుతాను అంది హేమ ఆవిడ అలాగే అని గదిలోకి గదిలోకెళ్లిపోయారు హేమ డాక్టర్ గారేమన్నారు ఆవిడ వెళ్ళాక అడిగాను అమ్మకు హార్ట్ ఎన్లా అన్నారు సర్జరీ చేస్తే తట్టుకునే శక్తి ఆవిడికి లేదు కొంతకాలం మందులు వాడి రెస్ట్ ఇవ్వండి అన్నారు ప్రశాంతంగా ఉండేలా చూడమని చెప్పారు చెమర్చిన కళ్లతో అంది హేమ బాధపడకు ఆవిడ నీ దగ్గరే ఉన్నారు కదా దేవుడు దయవల్ల నిదానంగా కోలుకుంటారు ఓదారుస్తూ చేయి పట్టుకున్నాను తరువాత ఇద్దరం చిన్ననాటి కబుర్లు చెప్పుకుంటూ రాత్రి ప్రయాణంలోకి చపాతీలు కూర చేశాం వాటిని వేరువేరు డబ్బాల్లో సర్ది మంచినీళ్లు రెండు సీసాల్లో నింపి వీటన్నింటినీ ఒక బ్యాగ్లో సర్దాను ఏడు గంటలకల్లా బయలుదేరాలని హేమ వాళ్ళమ్మగారిని నిద్రలేపింది ఒక కప్పు పాలు హార్లిక్స్ కలిపి ఆవిడ చేతికిచ్చాను తాగినాక కాస్త తేరుకున్నట్లు అయిందావిడ బయలుదేరే టైం అయిందమ్మా ఆవిడతో అంది హేమ నేను డాక్టర్ని పిలిచి కారు సిద్ధం చేయమని చెప్పాను అలాగే వాళ్లు ట్రైన్ ఎక్కేదాకా అక్కడే ఉండమన్నాను అమ్మా మీ ఇల్లంతా కడిగిన ముత్యంలా ఉంది ఒకప్పుడు నేను ఇలాగే ఉంచుకునేదాన్ని నువ్వు మీవారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు మీ ఇద్దరికీ నా ఆశీసులు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేనమ్మా ఆయాసపడుతూ అన్నారు గారు అమ్మా రజనీ నీకు నచ్చిందా తనెవరో కాదు నా చిన్ననాటి స్నేహితురాలు ఇప్పటిదాకా నువ్వే గుర్తుపడతావేమోనని చెప్పలేదు నవ్వుతూ అంది హేమ ఆవిడ భ్రుకుటి ముడివేసి నా వైపు తదేకంగా చూస్తోంది చిన్నప్పుడు మన ఇంట్లో రజనీకి నేను ఇచ్చానని గొడవ చేశావు గుర్తుందా ఆ రజనీనే నువ్విప్పుడు తన చేతి వంట బావుందని మెచ్చుకున్నావు సంతోషంగా అంది హేమ ఏదో ఆ రోజుల్లో అలా జరిగిపోయిందో అప్పటికీ ఇప్పటికీ కాలం చాలా మారిపోయిందని కాని అంటారేమోనని ఆవిడ వైపే చూస్తున్నాను నేను చిరునవ్వుతో కాని ఆవిడ ముఖంలో మళ్లీ ఇరవై ఏళ్ల క్రితం నేను చూసిన అలజడే మళ్లీ కనిపించింది మాట్లాడ్డానికే లేని వ్యక్తి తన అనారోగ్యాన్ని కూడా మర్చిపోయి గబగబా పరుగులాంటి నడకతో వెళ్లి కారులో కూర్చుంది జరిగిన సంఘటనకు హేమ నివ్వెరపోయింది అంతలోనే తేరుకుని నా దగ్గరకొచ్చి నా చేయి పట్టుకుని నన్ను క్షమించు రజనీ అని వెళ్ళి కారెక్కేసింది గంట తర్వాత హేమ దగ్గర నుండి నాకు మెసేజ్ వచ్చింది రజని నాకు చిన్నప్పటి నుండి బాగా ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ఒకరు అమ్మ మరొకరు నువ్వు అమ్మ నరనరాల్లో కులం మతం గురించిన భావాలు లోతుగా నాటుకుపోయాయి అమ్మలా కులజాడ్యంతో బాధపడేవాళ్లుంటే నీలాంటి వాళ్లు అవమానింపబడక తప్పదేమో అమ్మ తరపున నేను క్షమాపణ వేడుకుంటున్నాను నాకు నువ్వు కావాలి అమ్మ కావాలి నీకు అర్థం చేసుకునే గొప్ప మనసుందని నాకు తెలుసు నా కోసం అమ్మ మీద ద్వేషం ఏర్పరుచుకోవు కదూ మెసేజ్ చదివితే నా కళ్ల కొలకుల్లో నీటి బిందువులు చేరాయి జరిగిన దాంట్లో హేమ తప్పేమీ లేదు సావిత్రి గారి తప్పు కూడా ఏమీ లేదు చిన్నప్పటి నుండి ఆవిడలో పాతుకుపోయిన భావజాలం మారుతున్న కాలంతో పాటు మారకుండా అలాగే ఉండిపోయింది దానివల్ల ఆవిడ బాధపడటమే కాక తన చుట్టూ ఉన్నవారిని కూడా బాధపెడుతున్నారు ఆవిడ మరణంతో కూడా నా మనసులో ఆవిడ గురించిన రెండు జ్ఞాపకాలు కాలం చెరిగిపోవు కాని నేనంటే ప్రాణం పెట్టే హేమకు నా అవసరం ఉంది రజనీ కూర్చునే నిద్రపోతున్నావా నేనింటికి వచ్చి ఇంతసేపైనా నువ్వు గమనించలేదు శ్రీవారి మాటలతో వాస్తవంలోకొచ్చాను హేమ వాళ్ళమ్మగారు పోయారట మనం ఆవిడ అంత్యక్రియలకు వెళ్ళాలి కళ్ళు తుడుచుకుంటూ ఆయనతో అన్నాను అప్పుడే నా ఫోన్కి హేమ నుండి మెసేజ్ వచ్చింది తీసి చూశాను రజనీ అమ్మకు రోజు డైరీ రాసే అలవాటుందని నీకు తెలుసుగా రాత్రి చాలాసేపు రాయడం చూశాను అదిప్పుడు గుర్తొచ్చి అమ్మ దిండు కింద ఉన్న డైరీ తీసి చూశాను అది నీకు ఫోటో పెడుతున్నాను చదువు రజని నన్ను క్షమించు తల్లి నేను పెరిగిన పద్ధతులు నిన్ను దూరం పెట్టాయి హేమ నీ దగ్గరకు తీసుకొస్తున్నట్టు నాకు చెప్పలేదు కాని మాకు ఏర్పాటు చేసిన గదిలో హేమ నువ్వు కలిసున్న చిన్నప్పటి ఫోటో టేబుల్ మీద చూశాను అది చూసి నిన్ను గుర్తుపట్టాను కానీ కాని అడగలేదు వచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా నిన్ను మెచ్చుకుని మీ ఆయనకు నీకు ఆశీసులు అందించాను హేమ నువ్వెవరో నాకు చెప్పేస్తుందని అస్సలు ఊహించలేదు అప్పుడు నీకు క్షమాపణ చెప్పడానికి నా అహం అడ్డొచ్చింది అందుకే మాట్లాడకుండా ఎక్కేశాను నేను ఇదివరకటి సావిత్రినైతే మీ ఇంట్లో క్షణం కూడా ఉండేదాని కాదు ఇప్పుడు నాలో చాలా మార్పు వచ్చింది అది చూపించడానికి అవకాశం లేకుండా దేవుడు నన్ను పిలుస్తున్నాడు మరో జన్మంటూ ఉంటే నీ రుణం తీర్చుకుంటాను ఇక హేమకు అన్నీ నువ్వే సావిత్రి గారు రాసింది చూడగానే నాకు ఊహించని షాక్ తగిలింది ఆవిడలో పశ్చాత్తాపం కలిగిందంటే మార్పు వచ్చిందని ఒప్పుకోవాలి నా మనసు బరువు దిగి తేరుగుపడింది నా ప్రియనేస్తం హేమ దగ్గరకు త్వరగా వెళ్లాలని లేచాను కేవీ సుమలత వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు వీరి కథలు ఈనాడు సాక్షి ప్రజాశక్తి వార్త వెలుగు దర్వాజా నమస్తే తెలంగాణ లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ అనిల్ అవార్డ్ కథల పోటీలో రెండు కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి శ్రీమతి సుశీల నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది ఆంధ్రభూమి విశాఖ సంస్కృతి కిరణం సాహో ప్రజాశక్తి రవళి లీడర్ విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం కథ నచ్చితే లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి ఈ కథలు చేరతాయి